Hello everyone, welcome to Uttam's Academy Turning Point. మరి ఇటీవల మనకు వార్తల్లో వచ్చిన అంశం ఏమంటే బ్రిక్స్లో మరో తొమ్మిది దేశాలు చేరబోతున్నాయి. బ్రిక్స్లో మరో తొమ్మిది కంట్రీస్ చేరబోతున్నాయి. ఈ యొక్క ఈ యొక్క తొమ్మిది కంట్రీస్ పేర్లు ఏంటివి, ఆ కంట్రీ యొక్క రాజధాని ఏమి, ఆ యొక్క తొమ్మిది కంట్రీస్ మనం ఏదైనా గుర్తుపెట్టుకోవాలా, మరి బ్రిక్స్ ఏర్పాటైనప్పుడు మొట్టమొదటి ఎన్ని కంట్రీస్ ఉన్నాయి, తర్వాత ఏ కంట్రీ యాడ్ అయింది, ఏ కంట్రీస్కి ఎక్కువ పవర్స్ ఉన్నాయి, మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏ ఏ కంట్రీస్ వస్తున్నాయి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ కంట్రీస్ జాయిన్ కావడం జరిగింది, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మనం చూడబోతున్నాం. అయితే బ్రిక్ అనేది మొట్టమొదటిసారిగా బ్రిక్స్గా లేదు, బ్రిక్గా ఏర్పాటు కావడం జరిగింది. అంటే బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా ఈ యొక్క నాలుగు కంట్రీస్తో బ్రిక్ ఏర్పాటు కావడం జరిగింది. ఆ యొక్క తర్వాత బ్రిక్ అనేది కాస్త బ్రిక్స్గా మారింది. అంటే సౌత్ ఆఫ్రికా చేరికతో బ్రిక్ అనేది బ్రిక్స్గా ఏర్పాటు కావడం జరిగింది. అంటే బ్రిక్స్లో మొదటగా ఐదు కంట్రీస్ ఉన్నటువంటివి. ఏ విధంగా మనకు యుఎన్ఓలో ఐదు పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయో, యూనియన్ సెక్యూరిటీ కౌన్సిల్ ఐదు పర్మనెంట్ కంట్రీస్ ఉన్నాయో, బ్రిక్స్లో కూడా ఇక ఐదు కంట్రీస్ ఉన్నాయి. మరి ఏదైనా సరే ఒక కంట్రీకి పర్మనెంట్ మెంబర్షిప్ హోదా ఇవ్వాలంటే ప్రతి కంట్రీ కూడా ఈ యొక్క ఐదు కంట్రీస్లో కూడా ప్రతి కంట్రీ కూడా ఒప్పుకోవాలా. అదే మాదిరిగా బ్రిక్స్లో కూడా ఏదైనా సరే ఒక దేశం చేరాలి అనుకుంటే Brazil, Russia, India, China, South Africa ఈ యొక్క ఐదు యొక్క అంగీకారంతోనే ఏదైనా సరే కంట్రీ అక్కడ దీంట్లో జాయిన్ కావచ్చు అనమాట. అయితే ఇప్పుడు బ్రిక్స్ అనేది ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్ కూడా సవాలు విసురుతూ ఉందన్నమాట. ఈవెన్ జీ సెవెన్ కంట్రీస్కి అయితేనేమి, దీంతోనే అమెరికా ఇప్పుడు బెంబెలితిపోతుందన్నమాట. ఎందుకంటే ఇక బ్రిక్స్ అనేది పవర్ఫుల్ అయితే డాలర్ను కూడా క్వశ్చన్ చేస్తుందన్నమాట. ఇంక మీదట పవర్ఫుల్ కంట్రీస్ అని ఇక్కడ చేరబోతున్నాయి కాబట్టి. తర్వాత బ్రిక్స్ అనేది బ్రిక్స్ ప్లస్గా మారింది. ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ త్రీ సమ్మిట్లో సో నిర్ణయించడం జరిగింది మరో ఐదు కంట్రీస్ చేరనేసి. కానీ అది ట్వంటీ ట్వంటీ ఫోర్లో జనవరి ఒకటిలో నాడు ఐదు కంట్రీస్ చేరుకోకుండా సౌదీ అరేబియా జాయిన్ కాలేదు. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ జాయిన్ కావాలనేసి మరి చివరి క్షణంలో వాళ్ళు జాయిన్ కాలేదు. అంటే ఫస్ట్ ఏమో ఐదు కంట్రీస్ ఉన్నాయి, తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఒకటి నాడు మనకు ఐదు కంట్రీస్ మళ్ళీ జాయిన్ కావడం జరిగింది. ఇక ఐదు కంట్రీస్ ఏముంది కూడా మరోసారి చూద్దాం. తర్వాత బ్రిక్స్ ప్లస్ ప్లస్ ఇప్పుడు మారడం జరిగింది. అయితే ఈ యొక్క ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రిక్స్ సమావేశం అనేది ఎక్కడ జరిగిందంటే కజాన్లో జరిగింది. కజాన్ రష్యాలోని కజాన్ ప్రాంతం జరిగింది. అక్కడ నిర్ణయించడం జరిగింది మరిన్ని కంట్రీస్ మనం దీనిలో ఆహ్వానించాలనేసి. ఆ పిలుపు మేరకు ఇప్పుడు తొమ్మిది కంట్రీస్ అయితే ఇక్కడ రావడం జరిగిందనమాట. చూస్తే ఒరిజినల్గా Brazil, Russia, India, China, South Africa ఉన్నాయి. తర్వాత ఫస్ట్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి మరో నాలుగు కంట్రీస్ జాయిన్ కావడం జరిగింది. అవేమంటే U A E, United Arab Emirates, Egypt, Ethiopia, Iran. ఈ నాలుగు కంట్రీ చేరికతో ఫస్ట్ నాలుగు, తర్వాత ఒకటి, తర్వాత నాలుగు, అంటే ఇప్పుడు మొత్తం తొమ్మిది కంట్రీస్ ఉన్నాయి బ్రిక్స్లో. సో బ్రిక్స్ ప్లస్ అని చెప్తాం. U A E, United Arab Emirates, ఈజిప్ట్ రాజధాని కైరో, ఇథియోపియా అడ్డిస్ అబాబా, ఇరాన్ వచ్చేసి టెహ్రాన్. అయితే ఇక్కడ మనకు జాయిన్ కాంది ఏంటంటే సౌదీ అరేబియా జాయిన్ కావాలనుకునింది, కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని జియో పాలిటిక్స్ వల్ల సౌదీ అరేబియా దీనిలో జాయిన్ కాలేదనమాట. కానీ ప్రస్తుతానికి మాత్రం నేను జాయిన్ కాని చెప్పడం లేదు, జాయిన్ అవుతానని చెప్పడం లేదు, సైలెంట్గా ఉందన్నమాట. అయితే కజాన్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇక బ్రిక్స్ సమావేశం ఎక్కడ జరిగిందంటే రష్యాలోని కజాన్లో జరిగింది. అక్కడ మరిన్ని కంట్రీస్ రావడం రావాలని కోరుకుంటే చాలా కంట్రీస్ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈవెన్ టర్కీ కూడా దాంట్లో ఉంది, పాకిస్తాన్ కూడా విల్లింగ్నెస్ ఉంది, మేము కూడా జాయిన్ అవుతాం దీంట్లో అనేసి. మరి బ్రిక్స్ బ్రిక్స్కు కూడా సపరేట్గా కరెన్సీ కావాలని కూడా కోరుకుంటూ ఉన్నాయి. కానీ ఇటీవల కాలంలో మనం చూసాం, కొత్తగా అమెరికాకు ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు సపరేట్ కరెన్సీ కూడా తెచ్చినట్లయితే మీరందరూ చాలా తీవ్ర పరిణామం ఎదుర్కోవడం జరుగుతుంది, డాలర్ని ఎవరు కూడా క్వశ్చన్ చేయలేదనేసి కూడా అందరూ కూడా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది కంట్రీస్, ఈ యొక్క తొమ్మిది కంట్రీస్తో పాటుగా మరో తొమ్మిది కంట్రీస్ మరో తొమ్మిది కంట్రీస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఒకటో తేదీ నాడు జాయిన్ అవుతున్నాయి అన్నమాట. అవి ఏంటివి అంటే ఒకటి బెలారస్, రెండు బొలివియా, తర్వాత మీకు షార్ట్కట్ చెప్తాను ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేసి, మూడోది వచ్చేసి ఇండోనేషియా, తర్వాత Malaysia, Kazakhstan, Uzbekistan, Uganda, Thailand and Cuba. ఈ తొమ్మిది కంట్రీస్ బ్రిక్స్ ప్లస్లో జాయిన్ అయ్యి బ్రిక్స్ ఇంకా మరింత విస్తరించిపోతున్నాయి అనమాట. అండ్ ఇప్పటికీ ఇవి చేరితే మొత్తం పద్దెనిమిది కంట్రీస్ అయితే అనమాట. పద్దెనిమిది కంట్రీస్ ఉన్నాయి. చూసినట్టయితే ఇక్కడ టాప్ కంట్రీస్ చూడండి, India, China, Russia, excellent countries కదా, ఈ మూడు దీంట్లో ఉన్నాయి. South Africa. Okay, కాబట్టి ఖచ్చితంగా అయితే మాత్రం ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయితే మాత్రం ఖచ్చితంగా డాలర్ను ఇది క్వశ్చన్ చేస్తాయన్నమాట. మరి బెలారస్ క్యాపిటల్ మిన్స్క్, బొలివియాకు లాపాజ్ అండ్ సుక్రే రెండు కంట్రీ రెండు ఉన్నాయి. మెయిన్ వచ్చేసి La Paz, Indonesia Jakarta, Malaysia Kuala Lumpur, Kazakhstan Astana, Uzbekistan Tashkent, Uganda Kampala, Thailand Bangkok, Cuba Havana. Okay, so చూసినట్టయితే ఇక్కడ మనకు బ్యాంకాక్ అండి, బ్యాంకాక్. మరి ఇక్కడ మనకు తాష్కెంట్ చాలా ఇంపార్టెంట్. తాష్కెంట్ ఒప్పందం అనేది మనం చూసే ఉంటాం, Tashkent agreement between India and Pakistan అనమాట. అక్కడ లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా తాష్కెంట్లో, మన యొక్క లాల్ బహదూర్ శాస్త్రి గారు తాష్కెంట్లో మరణించారనమాట. మరి ఎట్లా గుర్తుపెట్టాలి దీన్ని అంటే తాష్కెంట్, ఓకే ఇక్కడ చూడండి బెక్ అని గుర్తుపెట్టుకోండి, Uzbek toss, okay toss toss, okay bek bek task అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ చూసినట్టయితే మరి ఇక తొమ్మిది కంట్రీస్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, మనకు గుర్తుంది బ్రిక్స్ అంటే ఐదు సరిపోద్ది. BRICS B R I C S, Brazil, Russia, India, China, South Africa. So BRICS plus మనం నాలుగు కంట్రీస్ వచ్చాయి ఇక్కడ, దానికి కూడా మనకి ఏమున్నాయి, యూఏఈ ఉంది కదా, మీరు చూడండి యూఏఈలో యూఈఏఐ గుర్తుపెట్టుకుంటే మనకి యూఏఈ ఉంది కదా, యూఏఈ. ఓకే చూస్తే ఇక్కడ యూఏఈ, Egypt, Ethiopia, Iran గుర్తుపెట్టుకోండి. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోండి చూడండి ఒకసారి. ఓకే, రెండు బెల్లులు, ఎన్ని బెల్లులు అండి? రెండు బెల్లులు, రెండు బెల్లులు, రెండు బెల్లులు, రెండు బెల్లులు, రెండు బెల్లులు, రెండు సముద్రాల్లో సీలో, సీలో. ఓకే, రెండు బెల్లులు రెండు సీలల్లో సముద్రాలు, రెండు సముద్రాలు. ఓకే, అంటే బెలారస్ ఒకటి, బెలారస్ ఒకటి, బొలివియా ఒకటి. రెండు సీలు అంటే ఏవి? ఇండోనేషియా, మలేషియా. ఇండోనేషియా మరి రెండు సీలల్లో, రెండు సీలలో రెండు స్థానాలలో, రెండు స్థానాలలో, రెండు స్థానాలు స్థానం చేసినాయి, రెండు స్థానాలు స్థానం చేసినాయి. స్థానం, స్థాన్, స్థానం అని గుర్తుపెట్టుకోండి. ఓకే, కజకిస్తాను, ఉజ్బెకిస్తాను. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్ అంటే రెండు బెల్లులు, రెండు బెల్లులు, రెండు సముద్రాలలో, రెండు సీలల్లో, రెండు స్థానాలలో, రెండు స్థానాల్లో ఏం చేసినా ఇక్కడ ఉగాండా వాళ్ళు, ఉగాండా చూసారు మనం, ఉగాండా వాళ్ళు చాలా నల్లగా ఉంటారు, చాలా నల్లగా ఉంటారు. సో ఉగాండా వాళ్ళు ఏం చేశారంటే, ఉగాండా వాళ్ళు ఏం చేశారంటే థాయిలాండ్కి వెళ్ళేసి ఏం చేసుకున్నారు, అక్కడ మసాజ్ చేసుకుంటారు కదా, థాయిలాండ్కి వెళ్ళేసి మసాజ్ చేసుకుంటున్నారు అంతే కదా. ఎందుకంటే థాయ్ మసాజ్ చేసుకుంటే చాలా తెల్లగా వస్తారు అని అనుకుంటాం. ఓకే, సో ఉగాండా వాళ్ళు చాలా నల్లగా ఉంటారు. ఉగాండా వాళ్ళు థాయిలాండ్కి వెళ్ళేసి మేము కూడా తెల్లగా కావాలనేసి వాళ్ళు మసాజ్ చేసుకున్నారు. మసాజ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే క్యూబ్ అనే ఆట ఆడుకున్నారు. ఏం ఆట ఆడుకున్నారంటే క్యూబ్ అనే ఆట ఆడుకుంటూ మసాజ్ చేసుకున్నారు. క్యూబిక్ ఉంది కదా బోర్డు, ఇది తొమ్మిది. ఓకే, రెండు రెండు బెల్లులు అంటే బెలారస్ ఒకటి, బొలివియా ఒకటి, రెండు బెల్లులు, రెండు శీలల్లో, ఏ శీలలో? ఇండోనేషియా, మలేషియా, రెండు శీలల్లో రెండు సార్లు స్థానం గుర్తు, స్నానం బాతికను గుర్తుపెట్టుకోండి, లేదంటే స్థానాలు గుర్తుపెట్టుకుని మీ ఇష్టం, ఏదైనా గుర్తుపెట్టుకోండి. ఓకే, స్నానం అని పెట్టుకోండి, స్థానం పెట్టుకోండి, మీ ఇష్టం. ఓకే, కజకిస్తాను, ఉజ్బెకిస్తాన్ స్థానం చేసుకున్నారు. ఎక్కడ ఉగాండా వాళ్ళు నల్లగా ఉంటారు కాబట్టి థాయిలాండ్కి వెళ్ళేసి థాయిలాండ్కి వెళ్ళి మసాజ్ చేసుకున్నారు. థాయిలాండ్ మసాజ్ చేసుకుని మసాజ్తో పాటుగా వాళ్ళు ఏం చేస్తారంటే క్యూబ్తో ఆడుకు క్యూబ్తో గేమ్ ఆడుకుంటున్నారు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ తొమ్మిది కంట్రీస్ మొత్తం బ్రిక్స్లో మొత్తం ఇప్పుడు పద్దెనిమిది కంట్రీ చేరికతో బ్రిక్స్ అనేది చాలా స్ట్రెంగ్తన్ అయిపోయింది. ఖచ్చితంగా ఇది ప్రపంచంలో ప్రపంచంని ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇవి కూడా no doubt at all even అమెరికాను కూడా ప్రశ్నిస్తాయి. యూరోప్ కంట్రీస్ అన్నీ కూడా భయపడుతున్నాయి ఇప్పుడు. వీళ్ళందరూ ఒకటయ్యి బ్రిక్స్ కరెన్సీ వస్తే మా పరిస్థితి ఏంది, మేము కూడా జాయిన్ అవుతాం, జాయిన్ కావాలని అవి కూడా కోరుకుంటున్నాయి. చాలా కంట్రీస్ ఇప్పుడు దాదాపుగా ఫార్టీ కంట్రీస్ వరకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది, మేము కూడా బ్రిక్స్లో జాయిన్ అవుతాం. ఎందుకంటే ఎవరు సవాల్ విసిరే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ చూడండి, అమెరికా ఉంటే అమెరికా ఒక సవాల్ విసిరే, నా మాట వినాల్సిందే, నువ్వు నేను చెప్పిన వినాలనుకుంటూ ఉంటారు అని చెప్తూ ఉంటుంది. యూరోప్ కంట్రీస్ మేము గొప్పని విరవీగుతూ ఉంటారు, కెనడా కూడా ఒక పక్క అట్లా అంటారు. కానీ బ్రిక్స్లో అటువంటి అంటే మేమే వీరులం, మేము కింగులం, మా మాట వినాలా అనేది ఏం లేదు. ఇక్కడ అందరూ ఎవరైనా సరే జాయిన్ కావచ్చు. కాకపోతే అందరూ కూడా ఒక కోఆపరేటివ్గా మంచిగా మనం డెవలప్ కావాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు కాబడింది. కాబట్టి ఖచ్చితంగా ఫ్యూచర్ అయితే మాత్రం బ్రిక్స్ కంట్రీస్కి అయితే మాత్రం మంచి ఫ్యూచర్ ఉందని ప్రపంచ వ్యాప్తంగా ఆర్థికవేత్తలందరూ కూడా జియో పొలిటికల్ పరంగా అయితేనేమి అందరూ కూడా ఆశించేది ఏమంటే బ్రిక్స్ అనేది ఖచ్చితంగా డెవలప్ కావాలి అని అందరూ కూడా కోరుకుంటున్నారు మిత్రమా. సో ఇది బ్రిక్స్ యొక్క న్యూ కంట్రీస్. సో మొత్తం బ్రిక్స్లో ఇప్పుడు పద్దెనిమిది కంట్రీస్ ఉన్నాయన్నమాట. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒకసారి కరెంట్ కరెంట్ క్యాపిటల్ చూద్దాం. Belarus Minsk, Bolivia La Paz, Indonesia Jakarta, Malaysia Kuala Lumpur, Kazakhstan Astana, Uzbekistan Tashkent, Uganda Kampala, Thailand Bangkok and Cuba వచ్చేసి హవానా. మరి మీకు రైల్వే పరంగా అయితేనేమి, బ్యాంక్స్ పరంగా, ఎస్ఎస్సి పరంగా అయితేనేమి మనకు Uttam's Academy నందు మనకు కోర్సును అందుబాటులో ఉందన్నమాట. సో మన యొక్క కోర్సును కావాల్సిన వాళ్ళు హైకోర్టు కానీ, ఏపీఎస్ఆర్టీసీ కానీ, బ్యాంక్స్ కానీ, ఎస్ఎస్సి కానీ మనకు ఫెస్టివల్ తర్వాత బ్యాచ్ అనేది ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి నెంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా రావచ్చు. లేదు అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ కోచింగ్ కావాల్సిన వాళ్ళైతే మాత్రం మనకి యాప్ డౌన్లోడ్ చేసుకొని నచ్చితే మనకి కోర్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you.